కొన్ని సంవత్సరముల క్రితము నజరేతు అనే గ్రామంలో మరియా అనే యవనస్తురాలు నివసించేది. ఆమెకు వడ్రంగి అయిన యోసేపుతో వివాహము నిశ్చయమైంది. మరియా దేవుని ఎంతగానో ప్రేమించేది. అంతేకాదు, ఆమె మంచి ప్రార్థనా పరురాలు కూడా. ఇతరుల పట్ల ఎంతో దయ కలిగి ఉండేది. ఒకరోజు తన గదిలో ఒంటరిగా ప్రార్థించుకొనుచుండగా,
దయాప్రాప్తురాలైన మరియా, నీకు శుభము కలుగునుగాక.
ఎవరు? ఎవరది?
మరియా, భయపడకుము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. నీకు శుభము కలుగునుగాక.
ఈ శుభవచనము ఏమై ఉండవచ్చును?
దేవుని వలన నీవు కృప పొందితివి గనుక నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు.
నాకు అయోమయంగా ఉంది. ఇది ఎలాగూ సాధ్యము? నేను కన్యను కదా. పెళ్లి కాకుండానే కుమారునికి నేను ఎలా జన్మనివ్వగలను?
ఇది పరిశుద్ధాత్మ వల్ల జరిగే కార్యము కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
నాకు ఏమి చెప్పాలో తెలియడం లేదు. నేను ప్రభుదాసురాలను, దేవుని చిత్తము చొప్పున నాకు జరుగునుగాక.
యోసేపు, భయపడకుము, మరియను నీ భార్యగా చేర్చుకునుము. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి ఒక కుమారుని కనును. ఈ ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుము.
సరే, నేను ఆమెను నా భార్యగా చేసుకొని ఆమెకు తోడుగా ఉంటాను. ఆమెను ప్రేమిస్తాను. మరియా, నువ్వు లోకరక్షకునికి జన్మనివ్వబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ వెంటనే మనము బెత్లెహేంకు వెళ్ళి అక్కడ మన పేర్లను జనాభా సంఖ్యలో రాయించుకోవాలి.
ఏమండి, నాకు చాలా అలసటగా ఉంది. మనం ఎక్కడైనా ఆగాలి. నడిచి నడిచి అలసిపోయాను. నా ప్రాణం లాగేస్తుంది.
అయ్యా, మాకు కొంచెం స్థలమిస్తారా ప్లీజ్? అయ్యా, దయచేసి మాకు కొంచెం స్థలమిస్తారా ప్లీజ్?
అయ్యో, స్థలమిచ్చువారు లేరే. అయ్యా, నా భార్య నొప్పులతో చాలా ఇబ్బంది పడుతుంది. సత్రంలో కొంచెం స్థలమిస్తారా?
ముందుగా వచ్చిన వారితో సత్రమంతా నిండిపోయింది. నా ఇంటి వెనకాల ఒక పశువుల శాల ఉంది, కావాలంటే మీరు దాన్ని వాడుకోవచ్చు.
ధన్యవాదాలు, మీకు కృతజ్ఞుడను. ఆ స్థలం మాకు చాలు. అబ్బా, ఏం సెలరా బాబు, ఈ ఎముకలు కొరికేస్తాను. సెలమంటేసుకున్నారు రండ్రా.
అరే యాదగిరియా, కొంచెం పుల్లలట్టారా, చలమంటేసుకుందాం.
అరే ఏందన్నా బుడ్డ పోరగాని చెప్పేసి పనులన్నీ నాకే చెప్తారా? సరే వెళ్తానా మరి.
అందరూ చూడండి, అటుగా చూడండి.
అమ్మో, తెల్లగా ఉంది, మన వైపు వచ్చేస్తుంది.
అదేట్రా?
బహుశా దేవత కావచ్చు.
గొర్రెల కాపర్లారా, భయపడకుడి. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్తను మీకు తెచ్చాను. బెత్లెహేమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దీనికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పుట్టుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పరుండబెట్టబడి ఉండుట మీరు చూచెదరు. పరలోకమందు దేవునికి మహిమయు భూమి మీద తనకిష్టమైన వారికి సమాధానము కలుగునుగాక.
అబ్బా, ఎంత సంతోషకరమైన వార్తరోయ్. మనం ఎంతో సంతోషించాలి, ఎందుకంటే మన కొరకు రక్షకుడు పుట్టాడంట.
ఇంకా ఎవరికైనా ఈ సంగతి తెలుసంటావా?
తెలీదేమో.
గట్లయితే ఇది మనకే ఎరకైంది. మనమే పోయి అందరికి చెప్పాలి.
అయితే పదండి, త్వరగా వెళ్ళి మనం కూడా ఆయన్ని ఆరాధిద్దాం.
శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
కన్య మరియమ్మ గర్భమందున, కన్య మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనేడి నామమందున, ఇమ్మానుయేలనేడి నామమందున. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
నేస్తమా, ఆకాశంలో ప్రకాశవంతంగా మెరిచున్నదేమిటి?
అది నక్షత్రంలా ఉంది కదూ?
అవును, అది నక్షత్రమే.
ఇతర నక్షత్రముల కంటే ప్రకాశవంతంగా కనబడుచున్నదే. అయితే ఇది దేనికి గుర్తుగా ఉన్నదో తెలుసుకోవాలి.
మన గ్రంథాలు చదివి తెలుసుకుందాం.
మిత్రులారా, ఇది ఒక ప్రత్యేకమైన నక్షత్రం. యూదులకు రాజు పుట్టాడని ఇది తెలియజేస్తుంది.
పదండి, ఆ రాజును కనుగొని ఆయనను పూజిద్దాం.
రాజు చిరంజీవి అగునుగాక. ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
మేము తూర్పు దేశపు జ్ఞానులము. యూదులకు రాజుగా పుట్టిన వానిని చూడటానికి ఇక్కడికి వచ్చాము. అతడెక్కడ ఉన్నాడు?
<laughs> మీరు చెప్పేది నిజమేనా?
అవును రాజా, ఆయన నక్షత్రమును మేము చూచాము.
అయితే మీరు వెళ్ళి ఆ శిశువుని కనుగొని తిరిగి వచ్చి నాకు కూడా తెలియజేయండి. నేను కూడా వెళ్ళి అతన్ని ఆరాధిస్తాను.
మాకు సెలవిప్పించండి.
యూదుల రాజంట నాకంటే గొప్పవాడంట.
ఇప్పుడే వెళ్ళి నా ఖడ్గముతో అతనిని హతమార్చెదా.
ఆ నక్షత్రము నడిపించిన చోటికి జ్ఞానులు వచ్చి బాలయేసును చూచి సాగిలపడి నమస్కరించి బంగారము, బోళము, సాంబ్రాణిని సమర్పించి ఆయనను ఆరాధించిరి.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings to you wherever you are. Good tidings for Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
నాపైన నీ కరుణ, నాపైన నీ జాలి, నా కోసం నీ త్యాగం, నన్ను విడువని నీ కృప, నన్ను రక్షించే నా యేసయ్యా. కడలి తరంగాలు ఆగినా ఆగదు మాపై నీ ప్రేమ, గగనంలో.